చాలామందికి సందేహం అంటే అసలు మా పేరులో కరెక్షన్ అవసరమా లేదా, సో మా పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా. సో మీ అందరికీ సమాధానం. సో నేనేం చేస్తానంటే మీరు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే మీ పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా 24 అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. సో మీ పేరు బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోమని మీకు నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ number ఉంటే ఏ రాంగ్ number ఉంది, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి కూడా నేను క్లియర్గా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. సో ఈరోజు లెటర్ V వాళ్ళకి 2025లో ఎలా ఉండబోతుంది, అసలు వి వాళ్ళ క్వాలిటీస్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి, అన్లక్కీ కలర్ ఏంటి, lucky number ఏంటి, అన్లక్కీ number ఏంటి, సో ఫస్ట్ క్లియర్గా వివరించాక 2025లో ఈ లెటర్ V వాళ్ళకి ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొత్త సంవత్సరం, కొత్త కొత్త కోరికలు, టార్గెట్ సెట్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరులో బలము ఖచ్చితంగా చెక్ చేసుకోండి. పేరులో లోపాలుంటే అవి సరిదిద్దుకొని numerology పరంగా ముందుకెళ్తే ప్రతి సంవత్సరం కూడా ఘన విజయాలు సాధించవచ్చు. సో లెటర్ వితో చాలా కంపెనీస్ ఉన్నాయి, successful companies like Voltas, like Varun Beverages, Vedant, V-Guard, Vardhman Textiles, హైదరాబాద్లో Vardhaman college and Vimal textiles చాలా ఫేమస్. సో చాలామంది ఫేమస్ సెలబ్రిటీస్ వీతో, లైక్ వెంకటేష్ గారు hero, Victory Venkatesh, so Vishal hero, Vijay Thalapathy, Vijay Sethupathi, Vijay Antony, Vijay Deverakonda, common successful names with letter V. వికి సంఖ్యాబలం 6 చాల్డియన్ సిస్టంలో. 6 అంటే శుక్రుడు. సో అన్ని సుఖాల్ని, భోగాల్ని, ధనము, ధాన్యము ఇచ్చేది శుక్రుడు. సో ఒక మనిషి చాలా బాగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలన్నా శుక్రుడు దీవెనలు ఉండాలి. So V letter is very very lucky because it has the blessings of Shukra, Venus, the god of Rakshasas. So ఈ 6 వాళ్ళు లైఫ్ చాలా లగ్జరీగా, they like to travel a lot, they like to spend money a lot.
అండ్ వీళ్ళు ఎలాంటి ఇంట్లో పుట్టినా, బీద ఇంట్లో పుట్టినా, బాగా డబ్బు ఇంట్లో పుట్టినా, వీళ్ళ గ్రాఫ్ అయితే స్వతహాగా సొంతంగా సంపాదించుకొని ఖర్చు పెట్టాలనే నేచర్ ఉంటుంది. ఇతరుల డబ్బులు వీళ్ళు స్పెండ్ చేయరు. సో వీళ్ళు కష్టపడి పైకి వస్తారు. అండ్ డబ్బులు వీళ్ళు 10,000 ఖర్చు పెడితే శుక్రుడు వీళ్ళకి 20,000 30,000గా తిరిగి ఇస్తాడు. అంటే వీళ్ళు lucky by birth. And letter వీతో పేరు ఉన్న వాళ్ళు శుక్రవారం గారు పుట్టి ఉంటే వీళ్ళకి ఇంకా పట్టిందల్లా బంగారమే. సో వి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో బాగా రాణిస్తూ ఉన్నతమైన చదువులు చదివి మంచి మంచి జాబ్స్లో చాలామంది ఇంజనీర్లు అవుతారు. 10 to 15% doctors, 5 to 6% farmers and 10 to 15% foreign వెళ్ళి అక్కడ విపరీతంగా డబ్బు సంపాదించుకొని కొంతమంది అక్కడే ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది తిరిగి ఇండియాకి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. So V is a most successful letter and powerful letter. Letter వికి పైథాగరస్ సిస్టంలో సంఖ్యాబలం 4. 4 అంటే రాహు. రాహు వల్ల వీళ్ళకి నిజాయితీ, పట్టుదల, కష్టపడే గుణం ఉంటుంది. వీళ్ళు ఏదన్నా ఎవరన్నా వర్క్ చేస్తుంటే ట్రైనింగ్ తీసుకొని నేర్చుకోక్కర్లేదు. ఈ లెటర్ వి వాళ్ళు ఆ మనిషిని గమనించి కూడా ఒక 10 నిమిషాలు ఆ పని ఎలా చేయాలో నేర్చుకోగలరు. అంటే ఏకసంతాగ్రహీలు, చాలా చాలా కీన్ అబ్జర్వింగ్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు లెటర్ వి వాళ్ళు. సో వి వాళ్ళు ఒకవేళ భోజనం చేయాలనుకున్నారనుకోండి, ఇంటి పక్కన హోటల్లో బాగాలేదు, 20 కిలోమీటర్ల దూరంలో హోటల్ కన్నా వెళ్ళి అక్కడే తిని వస్తారు. Compromise car. They are very very foodies. They like to travel, they like to enjoy every day of the, అంటే రేపు అనేది లేనట్టు ప్రతిరోజు ఎంజాయ్ చేసేవాళ్ళు వి వాళ్ళు. సో వీకి lucky number 6, lucky colour green colour, unlucky colour pink, purple, violet. Unlucky number 3, ఎందుకంటే ఇది 6, 6 అంటే రాక్షసుల గురువు, 3 అంటే దేవతల గురువు. ఇద్దరికి జన్మత పడదు కాబట్టి 3లో పుట్టిన వాళ్ళని 12, 21, 30 పుట్టిన వాళ్ళతో బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ చేసుకోకూడదు. పింక్, పర్పుల్, వైలెట్ అవాయిడ్ చేయాలి. ఎక్కువ గ్రీన్ షేడ్స్ ఉండేది చూసుకుంటే శుక్రుడి దీవెనలు ఇంకా మల్టిప్లై అవుతాయి. వీళ్ళకి ఇంకో colour brown colour, ash grey colour కూడా lucky colours. So lucky stone వచ్చి పచ్చ, ఎమిరాల్డ్, జాతి పచ్చ అంటాం. ఎమిరాల్డ్ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో చేతిలో వేసుకుంటే, ఇది బ్రాహ్మిన్స్ చేతిలో వేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్స్ తినేవాళ్ళు చేతిలో కన్నా మెడలో వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనం తినే ఆహారం వల్ల స్టోను పవర్ తగ్గిపోతుంది. నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు స్టోన్ల పవర్ తగ్గి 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 కొన్ని ఏళ్ళకి అది పని చేయకుండా అయిపోతుంది. సో రత్నం ఉండి పని చేయకపోతే వేస్ట్ కదా. సో ఎమిరాల్డ్ మెడలో, డాలర్లో, సిల్వర్లో వేసుకోండి. సో మనము ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. లెటర్ వి వాళ్ళకి కన్స్ట్రక్షన్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో అండ్ అద్భుతంగా ఇంకా బాగుండాలంటే షేర్ బిజినెస్ చేయగలిగితే వీళ్ళు 10 రూపాయలు పెడితే 10,000 వస్తుంది. So extraordinary income in share business letter V వాళ్ళకి, అంటే వేరే లెటర్స్ ఏ లెటర్కి లేనంత పవర్ వి లెటర్ వాళ్ళకి డబ్బులు షేర్ బిజినెస్ చేసే అదృష్టం, ఆ పవర్ శుక్రుడి దీవెన వల్ల లభించింది. సో వీతో బిజినెస్ పేరు పెట్టుకున్న, మనిషి పేరు పెట్టుకున్న అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పేది పాజిటివ్ వీస్. అంటే వీలో కానీ 12వ number కానీ 13వ number కానీ 16 కానీ 18 కానీ వచ్చినప్పుడు ఈ పవర్స్ వాళ్ళకి అందకుండా ఈ నంబర్స్ అడ్డుకుంటాయి. అలాంటి వాళ్ళు వాళ్ళ పేరుని చెక్ చేయించుకొని ఆ పేరులో ఒక అక్షరం మార్చుకుంటే 100% నేను ఆ పేరులో angel numbers పెట్టి అదృష్టం వచ్చేలా గైడ్ చేస్తాను. సో లెటర్ వి వాళ్ళకి 2025లో ఎలా ఉండబోతుంది? వి అంటే 6, 2025 అంటే 9, 6ని తిప్పిస్తే 9 లాగుంటుంది. So they both look alike. So 6కి 9 చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ లెటర్ వి వాళ్ళకి 2025లో మెయిన్గా జనవరి నెల అండ్ డిసెంబర్ నెల 2 నెలల్లో చిన్న చిన్న ఇబ్బందులు అడ్డంకులు వస్తాయి తప్పిస్తే ధన ప్రవాహంకి అడ్డు లేదు. చాలా బాగా డబ్బులు సంపాదిస్తారు. అండ్ ఈ లెటర్ వి వాళ్ళు కానీ పేరుని 3 అక్షరాల్లో పిలిపించుకుంటే, లైక్ ఉమా, లైక్ సాయి, పేరు పెద్దది ఉంటుంది, సాయి, సందీప్, కుమార్, అందరూ అన్ని అడుగులే సాయి, 3 అక్షరాల పేరు వాడితే ఈ 6 3 ఎఫెక్ట్ వల్ల హెల్త్ పాడవుతుంది, వెల్త్ పాడవుతుంది, రిలేషన్ పాడవుతుంది. సో 12 అక్షరాల్లో పేరు ఉంటే ఈ లెటర్ వి వాళ్ళకి 6 లెటర్ పేరు ఉండకూడదు. చాలామందికి 12 లెటర్స్లో పేరు ఉండొచ్చు. Like Narendra Modi is 12 letters, చక్రం తిప్పుతున్నాడు ఆయన. ఇందిరాగాంధీ చక్రం తిప్పింది 12 letters. Dhirubhai Mukesh Ambani is 12 letters. But ఈ వి లెటర్తో పేరున్న వాళ్ళకి 12 లెటర్స్లో పేరు లేకపోతే మంచిది. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. పింక్, పర్పుల్, వైలెట్ అవాయిడ్ చేయాలి. సో జనవరి నెలలో, డిసెంబర్ నెలలో జాగ్రత్త పడితే వి వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు లేవు. Mild digestion problems, mild skin problem వచ్చే అవకాశం ఉంది 2025లో. సో కొంచెం వాక్ చేయండి, కొంచెం మెడిటేట్ చేయండి. ఈ 2 జాగ్రత్తలు తీసుకుంటే వి వాళ్ళకి 2025లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందెళ్ళొచ్చు. బట్ పేరులో రాంగ్ number ఉందా లేదా మీకే తెలిసిపోతుందండి. ఏం చేసినా కలిసి రాకపోయినా, తరచూ భార్యాభర్తలు కొట్లాట్లు వస్తున్నా, వ్యాపారంలో నష్టాలు వస్తున్నా ఈ వి లెటర్ పవర్ మీరు వాడుకోవట్లేదు. అలాంటి వాళ్ళు నన్ను సంప్రదిస్తే మీ పేరులో the best నా తరపు నుంచి మీకు ఇవ్వగలం జరుగుతుంది. నా పర్సనల్ వాట్సాప్ number రాసుకోండి, 685513, 9121685513. Second WhatsApp number 9133789199, 9133789199. స్క్రీన్లో కనిపించిన రెండు నంబర్స్ కూడా మీరు డీటెయిల్స్ పంపవచ్చు. మీరు సమస్యలు పెట్టకండి. సో మీ పేరుని డీటెయిల్స్ని ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి, తెలుగులో పెట్టకండి. చాలామంది సమస్యలన్నీ పెట్టేస్తున్నారు. సో దయచేసి ఓన్లీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. నేను మీ పేరుని స్టడీ చేసి మీకు వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని పేరులో ఒక అక్షరం మార్చిస్తాను. దీని ద్వారా లైఫ్ అంతా మీరు విజయవంతంగా లైఫ్ని లీడ్ చేసేటట్టు నా numerology, మా నాన్నగారి numerology మీకు గైడ్ చేస్తుంది. గాడ్ బ్లెస్ you all అండి.